హాయ్ అండి, ఇక్కడ చూడండి హిందీ. మా అమ్మాయి వచ్చి హిందీ లెసన్ని ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ చెప్పమ్మా అంది. ఈ హిందీలో అన్ని పదాలకి మీనింగ్ మనకు తెలియదు కదండి. మనం సింపుల్గా మన ఫోన్లోనే లాంగ్వేజ్ అనేది మార్చేసుకొని సింపుల్గా లెసన్ చెప్పొచ్చు. ఇక్కడ చూడండి వైట్గా కనపడుతుంది కదా, దాని మీద ఇలా లాగినట్లయితే సైడ్కి ఇవన్నీ వస్తాయి ఆప్షన్స్. ఇందులో స్క్రీన్ ట్రాన్స్లేట్ ఉంది కదండి, దాని మీద నొక్కితే ఇక్కడ డిటెక్ట్ లాంగ్వేజ్ ఉంది. ఈ ఇది ఇంగ్లీష్లోకి మారిపోతుంది. హిందీ చూడండి ఇంగ్లీష్లోకి ఎలా మారిపోయిందో. అలాగే మనకి తెలుగు కావాలంటే తెలుగు, తెలుగు మీద నొక్కితే ఇలా తెలుగు లెసన్ అంతా తెలుగులో వచ్చేస్తుంది. అలా ఏ భాషలోకైనా వస్తుంది. ఇలా లెసన్ చెప్పడమే కాదండి, మనం ఎక్కడికన్నా ఊరు వెళ్ళినా కూడా అక్కడ మెనూ కార్డు అవన్నీ కూడా మనం మనకు నచ్చిన భాషను మార్చేసుకోవచ్చు. ఈ స్క్రీన్ ట్రాన్స్లేట్ మన ఫోన్లో ఉంటే ఓకే, లేకపోతే ప్లే స్టోర్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు.